శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలోని బస్టాండ్ ఆవరణలో ఆటో యూనియన్ డ్రైవర్లు వేసవికాలం సందర్భంగా చలివేంద్రం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఎస్ఐ జనార్దన్ నాయుడు హాజరై అభినందనలు తెలిపారు. చిన్నారుల నిండు జీవితానికి 2 పోలియో చుక్కలు వేసి పోలియోపై నిరంతరం విజయం సాధించాలని పిల్లలకు ఎస్ఐ జనార్దన్ నాయుడు పోలియో చుక్కలు వేశారు. అనంతరం సన్మానం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ప్రభుత్వ వైద్య అధికారి, ఆశా వర్కర్లు, ఎస్ఐ జనార్దన్ నాయుడు, వారి సిబ్బంది, ఆటో యూనియన్ డ్రైవర్లు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ಚಿದಣ್ಣ, ಸ್ವಲ್ಪ ಹಿಂಗಿರಿ.
ಹಂಗ.
ಈ ಗದೆ ತೆಗಿ ಸ್ವಲ್ಪ ಸೈಡ್.
ಈಗ ಕ್ಲಿಯರ್ ಆಯ್ತು.
ఈరోజు మనకు అమరాపురం మండలం హెడ్ క్వార్టర్లో ఆర్టీసీ బస్టాండ్ పక్కన అమరాపురం గ్రామానికి సంబంధించినటువంటి ఆటో డ్రైవర్స్ అందరూ ఆటో యూనియన్ డ్రైవర్స్ ఆధ్వర్యంలో ఇక్కడ మనకు చలివేంద్రం ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది. సో ఇప్పటి నుంచి సమ్మర్ కాబట్టి ఎస్పెషలీ సరౌండింగ్ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా అమరాపురం ఆర్టీసీ బస్టాండ్లో డైలీ ఉంటారు కాబట్టి ఈ ఎండ తీవ్రతను తట్టుకోవడానికి ఈ ఆటో డ్రైవర్స్ ఈ గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తుల నుంచి వచ్చే వాళ్ళకి చలివేంద్రం అరేంజ్ చేయడం చాలా గర్వకారణము. కాబట్టి ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల మండలం నుంచి వచ్చే వాళ్ళు, అమరాపురం వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరూ చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే.
నమస్కారం. ఈరోజు మార్చి 3వ తారీఖున దేశం మొత్తం పోలియో చుక్కల దినోత్సవంగా ప్రోగ్రామ్ అయితే నడుస్తూ ఉంది. సో పుట్టిన పిల్లల నుంచి 5 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి పోలియో అనేది వేయించుకోవాలి. ఈరోజు దాదాపు అమరాపురం మండలంలో సుమారుగా 25 సెంటర్ని గుర్తించి అక్కడ పోలియో అయితే డ్రాప్స్ అయితే వేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ దీనికి వచ్చి పిల్లలకందరికీ వేయించాలని.